నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. నా దగ్గర ఒకటి నల్లగా ఉన్న ఇత్తడి బిందె అయితే ఉంది. ఇది ఎక్కువ మరకలుగా ఉంది, నల్లగా ఉంది, బరువు కూడా ఎక్కువ ఉంది బిందె. తోమక ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. తోమినాక చూడండి ఎంత మెరిసిపోతుందో. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు అయితే ఇత్తడి బిందెలు, ఇత్తడి డబ్బాలు, ఇత్తడి చెంబులు వాడుకునే వాళ్ళు. మనమైతే ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్వి అవి వాడుతున్నాం. కానీ తోమలేక ఈ తోమినాక చూడండి ఎంత మెరిసిపోతుందో. తోమనికి ఒక చిన్నది పీతాంబర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. బిందె కొంచెం పెద్దగా ఉంది కదా, ప్యాకెట్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. ఇది కట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను సరుపు వేసుకోవాలి. మనకు బట్టలకు వాడుకుంటాం కదా, అదే సరుపు వేస్తున్నాను. ఇది కలుపుకోనికి ఒక నిమ్మకాయ తీసుకున్నాను. కొంచెం ఖరాబు ఉన్నదే తీసుకున్నాను, తోమనీకే కదా. రసం అయితే ఎక్కువ ఉంది ఇందులో. రసం పిండేసినాక కలిపినాక సరిపోకపోతే ఇంకా కొంచెము నిమ్మరసమే వేసుకోవాలి. వాటర్ వేయద్దు, బిందె కూడా ఒట్టిగా ఉండాలి, తడిపొద్దు. ఈ పేస్ట్ని మొత్తము దానికి మామూలుగా ఇట్లా పైనంగా పట్టియడమే, రుద్దినట్టు. ఎక్కువ ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం లేదు. బిందెకు మొత్తం చుట్టుముట్టు గ్యాప్ లేకుండా పట్టియాలి. ఇంకేమన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంటే డబల్ అయినా రుద్దేసేయచ్చు, రుద్దుతుంటేనే తెల్లగా అవుతుంది. మామూలుగా ఇట్లా పుయ్యడమేనండి. కాకపోతే ఒక్క పీతాంబర్ ప్యాకెట్ వేసిన, మా ఇంట్లో ఉన్నది సరిపోతే నిమ్మకాయ ఏదైనా వేసుకోవచ్చు, మనం వాడుకుందైనా వేసుకోవచ్చు, వాడేదైనా వేయచ్చు. లోపల కూడా వేసేసి మన చేతి తిరగదు కదా, నిమ్మకాయ పెట్టి రుద్దుతున్నా. ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టి ఆరనియాలి. ఒక చిన్నది ఇటుక పిల్ల తీసుకొని పొడి చేస్తున్నాను. మీరు ఇటుక పిల్ల బదులుగా కొంచెం ముగ్గైనా వాడుకోవచ్చు. రాళ్ళు రాళ్ళు పక్కకు అనేసి గిన్నెలు కడిగే పీస్కి కొంచెం అద్దుకోవాలి. అద్ది ఇది బిందెకు రుద్దాలి. ఒట్టిగా ఉంది కదా చూడండి, రుద్దుతుంటేనే తెల్లగా అయిపోతుంది. కొంచెం వాటర్ అద్దుకొని రుద్దాలి. ఇది ఒట్టిగా ఉంది కదా, వస్తలేదు. వాటర్ అద్ది రుద్దుతున్నా చూడండి. మనము తోమలేక నల్లగా ఉంటుందని వాడట్లేదు ఇప్పుడు, కానీ అప్పట్లో అయితే ఇవే వాడుకునేది. ఒకసారి కడిగేసినాక మళ్ళీ మనం గిన్నెలో కడుక్కునే సబ్బుతోని మళ్ళీ ఒకసారి రుద్దేసి కడిగేయడమే. పీతాంబర్ స్మెల్ ఉండదు ఇట్లా కడిగేసుకుంటే. ఈజీగా ఉంది కదండి, ఖర్చు తక్కువ ఉంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత నల్లగా ఉన్నా కానీ ఎండలో పెడితే అయితే మెరిసిపోతుంది. ఇది మా మామ వాళ్ళ తాత పేరుంది, అంటే నాలుగు తరాల ఇత్తడి బిందె అండి. అప్పట్లో ఇత్తడి అయితే చాలా బాగుండేది. ఓల్డ్ is gold అంటారు, అందుకే ఇప్పుడు ఇత్తడి ఇంత బాగా వస్తలేవు. ఎండలో పెట్టినా మెరుస్తున్నది, ముట్టుకుంటే మాసిపోతట్టు ఉన్నది. మెరిసే బిందెకు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.